అందరం గుర్తుపెట్టుకోవాలి. ఆందోళనలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు, ఆనందంగా ఉన్నప్పుడు వాగ్దానాలు చేయకూడదు. లోపలికి వెళ్ళిపోవాలి. ఆనందం తగ్గాక వచ్చి వాగ్దానాలు చేయాలి. బాగా మంచి ఊపు మీద ఉన్నామనుకోండి, అప్పుడు ఎవరికైనా వాగ్దానం చేస్తే 10 ఎకరాలు పట్టుకుపోతాడు, మనకి ఒళ్ళు తెలియదు. అంత ఆనందంలో ఎప్పుడూ వాగ్దానాలు చేయకూడదండి, కాస్త తగ్గించుకోవాలి. అడిగినా కూడా కొంచెం చెప్తాను, తర్వాత రండి తర్వాత రండి అని చెప్పి. ఇవాళ శుక్రవారం ఇవ్వకూడదు ఏదో చెప్పాలి. ఇది బాగా ఆనందంగా ఉన్నాం మనం. ఆనందంగా ఉన్నప్పుడు ఎప్పుడు వాగ్దానాలు చేయకూడదు. ఇదివరకు ఏదైనా చేసిన వాగ్దానం ఉంటే దానం చేసేయచ్చు, పర్వాలేదు, సంతోషంగానే ఇవ్వాలి. ఇచ్చేది ఏడు మొహం పెట్టుకు ఇవ్వకూడదు. దానాలు చేయొచ్చు, వాగ్దానం చేయకూడదు. ఇస్తాను అనొద్దు, ఇస్తాను అంటే ఇవ్వగలవో లేదో. దశరథుడు ఆనందంగా ఉండి వాగ్దానం చేశాడు కైకికి, నీకేమన్నా 2 వరాలు కోరుకోమన్నాడు. 2 కొంప ముంచే వరాలే కోరింది ఆవిడ. పైగా ఆవిడ ఏమందంటే చాలా తెలివిగా, అలా అట్టి పెట్టండి, ఆడవాళ్ళకన్నీ ఫ్రిడ్జ్లో పెట్టడం అలవాటు కదా, అందుకని దశరథుడు వరాలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కోరదాం అంది. ఫ్రిడ్జ్లో ఐసుగడ్డ వణికినట్టే వణికించేసింది ఈయన తర్వాత. ఆ 2 వారాలతోనే ఈయన పంచప్రాణాలు పోయి.